So నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. సో మొన్నటి నుంచి కూడా మనం అసలు ఏ రోజు ఈ కటింగ్ షేవింగ్ చేసుకోవాలి అంటే చాలామంది ఏదేమైనా సిల్లీగా అనిపించవచ్చు, కానీ అది నేను చూశాను. ఎందుకంటే నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా, ప్రతి బాడీ పార్ట్లో ఒక్కొక్క ఒక్కొక్క మన బాడీలో ఒక్కొక్క వస్తువుని ఒక్కొక్క ప్లానెట్ రూల్ చేస్తుంది. ఆ ప్లానెట్ రూల్ చేసినప్పుడు దానికి ఫేవరబుల్ డే రోజే నువ్వు వాటిని తీయటము, కట్ చేయటము, లేదంటే దానం చేయటము. ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఇప్పుడు చాలామంది జాతకంలో ఏంటంటే శుక్రుడు మంచి ఉచ్చస్థితిలో ఉన్నాడు, కేంద్రంలో కానీ కోణంలో కానీ ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, బట్టలు దానం చేస్తూ ఉంటారు. వాళ్ళు బట్టలు దానం చేయటం వల్ల ఏమవుతుంది, పాజిటివ్ శుక్రుడు నెగిటివ్లోకి వెళ్ళిపోతాడు. సో అప్పుడు శుక్రుడు ఏంటిది, లగ్జరీ లైఫ్ ఇచ్చేటోడు, పైసా ఇచ్చేటోడు, ప్రేమ ఆప్యాయత ఇచ్చేటోడు. అలాగే సంఘంలో మనకి నలుగురు మనకి ఇష్టపడేటట్టు చేసేది కూడా శుక్రుడే. సో ఇవన్నీ నెగిటివిటీ వెళ్ళిపోయి మనకు మొత్తం రివర్స్ అవుతుంది. అరే నేను మంచిగా చేస్తున్నా కదా, నేను మంచిగా బట్టలు వస్త్రాలు దానం చేస్తున్నా, అన్నదానం చేస్తున్నా, అయినా సరే నాకు నెగిటివ్ అవుతుంది, ఏంటిది దేవుడా అని చెప్పి అనుకుంటాం. సో అందుకని ఏంటంటే శుక్రుడు నీకు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు నువ్వు ఆయన ఆయనకు సంబంధించిన వస్తువులు ఎప్పుడు కానీ దానం చేయొద్దు అని చెప్తాం. ఒకవేళ ఇన్ కేసు దానం చేసేది ఉంటే వాళ్ళ జాతకంలో మనం చూస్తాం. ఒకవేళ శని భగవానుడు నీచ స్థితిలో ఉన్నాడు అంటే ఆ వస్త్రాన్ని ఎక్కడైనా సరే కానీ కట్ చేసి ఆ వస్త్రం ఎవరికైనా నీకు సంబంధం లేని వాళ్ళకి, పేదవాళ్ళకి ఇమ్మని చెప్తాం. లేదు రాహు నెగిటివ్లో ఉన్నాడు అనుకోండి, మీ ఇంట్లో పనిచేసే వాళ్ళకి కానీ లేదా మీ ఇంటి ముందు సఫాయి వర్కర్స్ వస్తారు, వాళ్ళకి బట్టని ఒక దగ్గర కట్ చేసి వాళ్ళకి ఇచ్చేసేయండి. బుధుడు బాగాలేడు, బుధుడు బాగాలేనప్పుడు ఏంటంటే ఈ వస్త్రాలతో పాటు ఈ వస్త్రాలను ఎక్కడైనా జలప్రవాహం చేసేయండి. జలప్రవాహం చేసేసి ఎక్కడైనా సరే కానీ చిన్నపిల్లలకి ఒక టెన్ ఇయర్స్ లోపు ఆడపిల్లలకి ఎవరికైనా సరే కానీ ఒక కొత్త వస్త్రాలు, ఫ్రాకో ఏదో సంథింగ్ వాళ్ళకి ఏదైనా బట్టలు ఇప్పియండి అని చెప్తాం బుధవారం రోజు. ఇన్ని లాజిక్స్ ఉంటాయి. ఇది కూడా మనం గడ్డం అనేది, హెయిర్ అనేది అంత ఈజీగా ఏం తీయొద్దు. ఎందుకంటే ఈ టోటల్ ప్రాసెస్లో ఎంతోమంది ఇబ్బంది పడ్డది మనం లాస్ట్ థర్టీన్ ఇయర్స్ నుంచి నేను చూస్తూనే ఉన్నాను. అందుకనే ప్రతిదీ జాగ్రత్త తీసుకోవాలి మనం, అంత టేక్ it easy అన్నట్టు కాదు. అందుకోసమే మనం మన ప్రేక్షకుల కోసం మనం తీసుకొచ్చాము ఈ సబ్జెక్ట్ అనేది చెప్పాము. మంచి రెస్పాన్స్ ఉంది వాళ్ళకు కూడా. గురుగారు ఇన్ని రోజుల నుంచి తెలియలేదు, కనీసం ఇప్పటి నుంచి పాటిస్తాం మేము అన్నట్టు మంచి ఒక రెస్పాన్స్ వాళ్ళకి ఫీడ్బ్యాక్ మనకి ఇచ్చారు. సో ఈరోజు మనం అసలు గురువారం రోజు చేయించవచ్చా? రైట్, గురువారం రోజు గురువారం రోజు ఒకవేళ చేయించాలి అంటే మధ్యాహ్నం ఒకటిన్నర లోపు మనం చేయించుకోవాలి. ఒకవేళ కటింగ్ చేయించాలి అంటే మధ్యాహ్నము ఒకటిన్నర లోపు, లేదంటే సాయంత్రం ఐదున్నర తర్వాత నుంచి మీరు నైట్ ఎప్పటిదాకా చేయించుకోవచ్చు. కానీ మధ్యాహ్నం మధ్యాహ్నం టైంలో మాత్రం చేయించొద్దు, అంత ఫేవరబుల్ టైం కాదు. ఒకటిన్నర లోపు లేదంటే ఐదున్నర తర్వాత గురువారం రోజు చేయించవచ్చు. ఎందుకంటే బృహస్పతి గురువు భాగ్యకారకుడు, అలాగే శని భగవానుడు వృత్తి లాభకారకుడు. అంటే మనకి బృహస్పతి వ్యయకారకుడు కూడా. సో మనం కటింగ్ ఆ రోజు చేయించుకున్నా సరే కానీ అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి, కొంచెం ప్రొఫెషన్లో కూడా మంచి పరిచయాలు పెరుగుతాయి. అలాగే ఒకవేళ చాలా రోజుల నుంచి మనకి ఏదైనా బ్యాక్లాగ్స్, పిల్లలు కూడా బ్యాక్లాగ్స్ ఉంటాయి, అవి క్లియర్ చేయలేకపోతుంటారు. లేదంటే చాలామందికి ఇంక్రిమెంట్ కానీ ప్రమోషన్ కానీ పెండింగ్ పడ్డా ఈరోజు మనం వాటిల్ని వదిలేయటం వల్ల ఏమవుతుందంటే గురువు యాక్టివేట్ అయిపోతాడు. సో గురువు యాక్టివేట్ అయ్యాడంటే నీ భాగ్యాన్ని మారుస్తాడు. కాబట్టి థర్స్డే రోజు ప్రిఫరెన్స్ ఉంటుంది, అది కూడా వన్ థర్టీ లోపు, లేదంటే ఆఫ్టర్ ఫైవ్ థర్టీ. మిడిల్లో మాత్రం ఆ మధ్యలో ఓ టూ త్రీ అవర్స్ అనేది అంత ఫేవరబుల్ ఉండదు. కాబట్టి గురువారం రోజు కూడా చేయించుకోవచ్చు. పన్నెండు రాశులలో ఎవరైనా సరే కానీ మ్యాక్సిమం ఈ టైమింగ్ అని గుర్తుపెట్టుకొని మీరు చేసుకున్నట్టయితే తప్పకుండా గురువారం రోజు ఆ గురువు అనుగ్రహం కూడా కలిగి, ఇది మనకు చాలామంది టాపిక్ ఏంటంటే విన్నప్పుడు కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది, ఇవన్నీ ఉంటాయా? హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఇప్పుడు నీ గోర్లు తీయాలంటే నువ్వు ఆలోచించావా? మంగళవారం రోజు తీయొద్దు అంటారు, చీకటి పడితే తీయొద్దు అంటారు, ఇంటి మధ్యలో కూర్చొని తీయొద్దు అంటారు. ఎందుకు చెప్తారు మీ పెద్దోళ్ళు? మరి కేతు నెగిటివ్లోకి వెళ్తాడు. కేతు ఎప్పుడైతే నెగిటివ్లోకి వెళ్తాడో నువ్వు ఏది సంపాదించినా నువ్వు అనుభవించలేవు. అది అదనేది తప్పకుండా అట్లా ఉంటుంది. అలాగే మనకి ఏదైనా సరే కానీ బట్టలు శనివారం రోజు కొనొద్దు అంటారు. ఎందుకు మరి? శుక్రుడు శుక్రుడు నెగిటివ్లోకి వెళ్ళిపోతాడు, శనివారం కాదు బుధవారం రోజు కొనుక్కో బట్టలు అంటారు. ఎందుకు ఇవన్నీ మనకు పెద్దవాళ్ళు చెప్పింది? ఇవన్నీ ఆలోచన పెట్టుకునే వారాలకి గ్రహాలకి సంబంధం అనేది ఉంటుంది. సో అవన్నీ కంబైన్ చేసే మనకు కొన్ని ఇక్కడ మనకి పెద్దవాళ్ళు మనకి ఇక్కడ చెప్పి వెళ్ళిపోయారు. కాబట్టి మనం కూడా పాటించాలి, వాటికి రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళ యొక్క అనుభవానికి మనము మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. కాబట్టి గురువారం రోజు కూడా చేయించుకోవచ్చు, కాకపోతే ఆ పర్టికులర్ టైం అనేది నోట్ చేసుకోండి.